కొడంగల్లో దాడికి గురైన vikarabad కలెక్టర్ను పరామర్శించారు సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి. ప్రభుత్వ అధికారులపై దాడి చేయడం హేయమైన చర్య అని ఫైర్ అయ్యారు. దీని వెనుక ఎవరున్నా వదిలిపెట్టేది లేదన్నారు. రైతులను అప్రతిష్ట పాలు చేసేందుకే కొంతమంది కుట్రకు తెరలేపారన్నారు.
సంఘటనలు జరిగినాయి. వాటిలో భాగంగా మరి జిల్లా ఉన్నతాధికారి, జిల్లా ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ అయిన కలెక్టర్ గారిపై మరి వారి అధికారులపై, కడా స్పెషల్ ఆఫీసర్ వెంకటరెడ్డి గారిపై దాడి జరిగిందని తెలిసి నేను ఈరోజు వారందరినీ పరామర్శిస్తూ జరిగిన విషయాలను తెలుసుకుంటూ, అదేవిధంగా ఘటన ఏ గ్రామంలో జరిగిందో ఆ గ్రామానికి వచ్చి మరి అక్కడి రైతులతోని, ఆ గ్రామస్తులతోని మరియు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతోని అందరితోని సంప్రదించడం జరిగింది. ఈ ఘటన ఎందుకు జరగాల్సి వచ్చింది, ఎవరి ప్రేరేపితం ఉంది అని విషయాలు మాట్లాడుతూ, ముఖ్యంగా ఈ ఘటన వెనుక మరి రాష్ట్ర గత 10 సంవత్సరాలు మంత్రులుగా కొనసాగినటువంటి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మరి కేసీఆర్ గారి కుటుంబ సభ్యుల ప్రమేయంతోనే ఇక్కడి మాజీ ప్రజాప్రతినిధిని అడ్డం పెట్టుకొని ఆయనతోని ఇక్కడ అల్లరి చిల్లరగా తిరిగే కొందరు యువకులను పోగేసి వాళ్లకు డబ్బులు ఆశ చూపి కొన్ని యూట్యూబ్ ఛానళ్లను వాళ్లను కిరాయికి పెట్టుకొని వాళ్లకు డబ్బులు ఇచ్చి అన్ని సదుపాయాలు కల్పించి ఇక్కడి ప్రజలను రెచ్చగొట్టి, అమాయకులను రెచ్చగొట్టి ఇక్కడి భూసేకరణ జరగకుండా చూడాలనే ప్రధాన ఉద్దేశంతో మరి హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు మరి ఇక్కడి ప్రజలను, ఇక్కడి రైతులను, ఇక్కడి వారందరినీ సంప్రదించి మరి భూసేకరణ మరి అందరి వారి కోరిక మేరకు ఎంతవరకు ప్రభుత్వం చేయగలుగుతుందో వాటన్నిటినీ వాళ్లకు చేసి మరి భూసేకరణ మరి చేయడం జరుగుతుంది. అమాయకులైనటువంటి ప్రజలను, అమాయకులైనటువంటి రైతులను మరి కేసులలో ఇరికించి వాళ్ళను కోర్టుల చుట్టూ తిప్పి వాళ్ళను రెచ్చగొట్టి మరి భూసేకరణ జరగకుండా ఆపాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో మరి ఈ విధంగా చేయడం జరిగింది. మరి ఈ ఘటనలను ఆధారంగా చేసుకొని పోలీసు వారు మరి దీంట్లో ఎవరెవరైతే ముఖ్య పాత్రధారులు ఉన్నారో వాళ్ళందరినీ విచారిస్తే ఆ విచారణలో భాగంగా మరి ఎవరైతే మరి దాంట్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ ఏ ఒక్కరికి కూడా అక్కడ భూములు లేనట్టు తేటతెల్లం అవుతుంది. మరి ఈ భూములు లేని వాళ్లకు ఈ ఘటనలో పాలు పంచుకోవడానికి అవసరం ఏమొచ్చిందని విచారించగా దీని వెనుక బీఆర్ఎస్ పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకులందరూ వాళ్ళ హస్తం ఉందనేది తేటతెల్లం అవుతుందని పోలీసు వారు కూడా కొంత.